Happy universe, rich universe. అందరం బాగున్నాం, అందరిలో మేమున్నాం. Thank you, thank you, thank you. ఇప్పుడు మనం hindi ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. hindi ఎగ్జామ్స్ అంటే prathamika, madhyamika అలాంటివన్నీ ఇప్పుడు జరగబోతున్నాయి కాబట్టి వాటి తాలూకు వీడియోస్ ఎవరైనా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలనుకునే పిల్లలకి చాలా ఈజీగా మార్కులు తెచ్చుకునే, ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళు స్వయంగా మార్కులు తెచ్చుకునేటువంటి విధంగా క్యాసెట్ వింటేనే చాలా ఈజీగా వచ్చేలాగా కొన్ని విషయాలు మనం కొన్ని క్యాసెట్లలో చెప్పుకుందాం. ఇప్పుడు మనం ప్రాథమికాకు సంబంధించిన ఎపిసోడ్స్ లాగా అనుకోండి. ప్రాథమికాకు సంబంధించిన అంశాన్ని మనం చూస్తున్నాం. ప్రాథమికాలో ఇప్పుడు మనం ముందు అనుకొని వెనకనుకొని కొన్ని వీడియోస్ చేస్తాం, పేజీ నెంబర్తో సహా మనం పెడతాం. ప్రాథమికాలో ఇప్పుడు మనం ఫస్ట్ దాంట్లో ఒక పాఠం ఉంది, వందన. ఏం చేసినా మన ఇష్టదైవానికి ఒక వందనం అంటే నమస్కారం. ఒక వందనం చేసుకుని మనం ఒక కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇష్టదైవాన్ని ఎలా ప్రార్థించుకుంటారు పిల్లలు అనేది మనకి ఈ పాఠం. ఈ పాఠం నుంచి మనకి ఎలా వస్తుంది అంటే ఈ ఎగ్జామ్లో మూడో కాలంలో వస్తుంది. మీరు పాఠం అంతా విని ఆ పారాగ్రాఫ్కి సంబంధించిన తెలుగు రాస్తే మార్క్స్ వస్తాయి ఎగ్జామ్లో. మీకు ఇప్పుడు మనం చెప్పుకునేది థర్డ్ కాలం వచ్చింది. థర్డ్ కాలంలో ఏమంటాడంటే కిన్హీ దో పద్యం కా భావార్థ్ ప్రాంతీయ భాష మే లిఖియే. ఏదైనా రెండు మొత్తం ఒక 5 ఇస్తాడు పద్యాలు, వాటిలో 2 పద్యాలకి భావాన్ని ప్రాంతీయ భాషలో అంటే తెలుగులో రాసుకోవచ్చు, నువ్వు ఇంగ్లీష్లో రాసుకున్నా ఓకే, ఎవరి చాయిస్ వాళ్ళది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, telugu medium వాళ్ళు తెలుగులో రాసుకోవచ్చు. మనమైతే తెలుగు ప్రాంతం కాబట్టి తెలుగులో రాయడానికి ప్రిఫరెన్స్ ఇద్దాం. జస్ట్ మీరు వింటేనే రాసేయచ్చు ఈ కాలం. దీనికి 6 మార్కులు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మీరు శ్రద్ధగా వినండి, తెలుగే కదా, ఈజీగా రాయగలుగుతారు. ఆ పదాలు కొన్ని కొన్ని పదాలు గుర్తుంచుకున్నా కూడా ఈజీగా రాయగలుగుతారు. సరే, ఇప్పుడు ఫస్ట్ మనం పేజీ నెంబర్ 58, 58, 58ని హిందీలో ఏమంటాం? 58 అంటే 8, 50 అంటే 1 పన్ను, అట్టావన్. 58, 58. ఈ పేజీలో ఉన్న వందన అనే కవితను మనం చూద్దాం. ఈ కవిత మీకు బట్టి రావాల్సిన అవసరం లేదు, నేర్చుకున్నా కూడా ఎంతో బాగుంటుంది. మీకు తెలుగు, దాని తెలుగుని మీరు రాయగలిగితే చాలు. అది సరే చూడండి, నేను ఒకసారి చదువుతాను దానికి సంబంధించిన ఈ పారాగ్రాఫు, దాన్ని బట్టి మీరు చూద్దరు. వందన.
వందన, వందన అనేది మన పాఠం. వందన తెలుగు పదం వందనం. హే ప్రభు ఆనందదాత, హే ప్రభు ఆనందదాత, జ్ఞాన్ హమ్కో దీజియే, शीघ्र सारे దుర్గుణోं को दूर हमसे कीजिए. పిల్లలు చదువు మొదలు పెడుతూ ఫస్ట్ ఫస్ట్ భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ ఫోటోలో కూడా చూడండి, ఇద్దరు పిల్లల బొమ్మలు ఇచ్చాడు. ఆ పిల్లలు భగవంతుడిని ప్రార్థిస్తున్నట్టు ఇచ్చాడు. 58వ పేజీ మీరు టెక్స్ట్ బుక్లో కనుక తీస్తే మీకు ఈ పాఠం ఇంకా ఈజీగా బాగా అర్థమవుతుంది. సరే చూడండి, అది ఇక్కడ రాసాం. ఫస్ట్ పారాగ్రాఫ్ వందన, వందనం నమస్కారం. హే ప్రభు ఆనందదాత, మొత్తం తెలుగులోనే ఉంది. హే ప్రభు ఆనందదాత, hindi telugu రెండు సేమ్. హే ప్రభు ఆనందదాత, ఇది ఫస్ట్లో ఒక లైన్ ఇచ్చాడు. ఇది ఇక్కడ మనం ఖాళీ వదిలేసామంటే ఏమని, ఇది ఈ రెండు కలిపి ఒక లైను, ఈ రెండు కలిపి ఒక లైను. హే ప్రభు ఆనందదాత ఫస్ట్ లైన్లో ఉంది. ఓ ప్రభు ఆనందాన్ని మాకు ప్రసాదించేవాడా, దాత. హే ప్రభు ఆనందదాత జ్ఞాన్ హమ్కో దీజియే. హే ప్రభు ఆనందదాత, మాకేం చేయాలి నువ్వు? జ్ఞాన్ హమ్కో దీజియే, మాకు జ్ఞానాన్ని, చదువుకునేందుకు జ్ఞానం పెంచుకోవడానికి, చాలా విషయాల గురించి తెలుసుకోవడానికి, ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానాన్ని వివేకాన్ని పెంచుకోవడానికి చదువుకుంటాం. అందుకోసమనే భగవంతుణ్ణి మాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వు అని ఆ పిల్లలు ప్రార్థిస్తున్నారు. పిల్లలే కాదు, ఈ ప్రార్థన ఎవరైనా భగవంతుడికి చేసుకోవాలి. మీ భగవంతుడు ఎవరైనా, అది అల్లా అయినా, యేసు అయినా, శివ, అదే ఇంకా ఏ లార్డ్ శివ, కృష్ణ ఏదైనా అవని, ఏ దేవుడైనా అని, ఏ అమ్మవారైనా అని ఇలాగా చదువుకునే ముందు ప్రార్థిస్తారు. శీఘ్ర సారే దుర్గుణం కో దూరు హంసే కీజియే. శీఘ్రం అంటే ఫాస్ట్గా, తెలుగు పదమే ఇది. శీఘ్రంగా, ఫాస్ట్గా. సారే దుర్గుణం, దుర్గుణం పదం తెలుసు మనకి, తెలుగు పదం దుర్గుణాలు. దుర్ అంటే చెడ్డ, చెడ్డ గుణాలు. సారే అంటే మొత్తం, సారే దుర్గుణంకో మొత్తం చెడ్డ గుణాన్ని దూరు హంసే కీజియే, మా నుంచి దూరం చెయ్యి. తెలుగు పదాలు ఇవన్నీ. దూరం చెయ్యి. ఏం చేయాలా? ఎక్కడి నుంచి? హంసే, హమ్ అంటే మనం, మేము మనము రెండు అర్థాలు వస్తాయి. మా నుంచి చెడ్డ గుణాలని దూరం చెయ్యి. ఈ పేరాలో ఏం చెప్తున్నాడంటే రెండే మాటలు. ఫస్ట్ లైను జ్ఞాన హంకో దీజియే, ఓ ఆనందదాత, హే ప్రభు ఓ ఆనందదాత, జ్ఞాన హంకో దీజియే మాకు జ్ఞానాన్ని ఇవ్వు. శీఘ్ర సారే దుర్గుణంకో ఫాస్ట్గా చెడ్డ గుణాలన్నింటినీ దూర హంసే కీజియే మా నుంచి దూరం చెయ్యి. ఈ పేరా కనుక ఇస్తే మీకు ఈ మీనింగ్ రాయాలి. రెండే వాక్యాలు. ఫస్ట్ ఈ పాఠం ఏంది, ఈ పాఠము వందన అనే దానిలోంచి తీసుకొనబడింది అని రాస్తాం. వందన అనే పాఠం నుంచి తీసుకోబడింది అని చెప్పి రాస్తాం. ఇదేంటి ఇలా ఉంటే దీన్ని పద్య భాగం అంటాం. వందన అనే పద్య భాగం నుంచి తీసుకోబడింది. దీనిలో కవి ఏం చేస్తున్నాడు, భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తారు పిల్లలు అని చెప్తున్నాడు అని ఆ రెండు ముక్కలు ఫస్ట్ పేరాలో రాసి ఇది రాస్తాం. హే ప్రభు ఆనంద ప్రదాత, మాకు జ్ఞానాన్ని ఇవ్వు, వెంటనే శీఘ్రంగా మాలో ఉన్న మొత్తం దుర్గుణాన్ని, సారే దుర్గుణ్, సారే సారే దుర్గుణ్, ఒకటి రెండు తీసేయమన్నట్ల, సారే దుర్గుణ్ మొత్తం దుర్గుణాన్ని తీసేయండి, దూరం హంసే కీజే దూరం చెయ్యి అని చెప్పి కవి భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తారని కవి చెప్తున్నట్లు అనుకోవచ్చు, మనం పిల్లలే చెప్తున్నట్లు అనుకోవచ్చు, ఏదైనా ఒకటి. సెకండ్ పారాగ్రాఫ్, నిందా కిసి की हम किसी से भूल कर भी ना करे, ईर्ष्या कभी भी हम किसी से भूल कर भी ना करे. సార్ చూడండి ఇక్కడ, నిందా కిసి की हम, దగ్గరికి రా, నిందా కిసి की हम కిసి సే భూల్ కర్ భీ నా కరే. ఈ లైన్ మొత్తం అండర్లైన్ చేసాం, ఎందుకంటే ఇదే లైన్ కింద వచ్చింది అందుకోసం. ఈర్ష్యా కభీ భీ హమ్ కిసి సే భూల్ కర్ భీ నా కరే, హే ప్రభు ఆనందదాతా జ్ఞాన హమ్కో దీజియే. చూడండి, నిందా కిసి కీ హమ్, నిందా కిసి కీ హమ్ కిసి సే భూల్ కర్ భీ నా కరే. పదం చూడండి, నింద తెలుగు పదమే, నింద నిందించడం వేరే వాళ్ళని, నీ తప్పు, నువ్వు అట్లా ఉన్నావు ఇట్లా ఉన్నావు, నువ్వు అది చేసావు పొరపాటు. నిందా కిసి కీ హమ్, ఎవరిని కూడా మేము నిందించకూడదు. ఎలా? కిసీసే ఎవరితో ఎవరిని కూడా నిందించకూడదు. ఎలా? భూలు కర్భీ నా కరే, మర్చిపోయి కూడా, భూల్నా మర్చిపోవడం అంటే పొరపాటున కూడా మర్చిపోయి కూడా మేము ఎవరినీ నిందించకూడదు.
పొరపాటున కూడా మర్చిపోయి కూడా మేము ఎవరిని నిందించకూడదు. ఈర్ష్యా కభీ భీ హమ్, ఈర్ష్య అంటే వేరే వాళ్ళని చూసి అసూయపడటం. వాళ్ళకి అది ఉంది ఇది ఉంది, నాకు లేవే, వాడికి ఫస్ట్ క్లాస్ వచ్చింది నాకు రాలేదే, వాడికి కారు ఉందే నాకు లేదే, అట్లాగా వేరే వాళ్ళని చూసి ఈర్ష్య పడటం. అలాంటివన్నీ కూడా సేమ్ ఎప్పుడూ కూడా ఎవరితో కూడా ఎప్పుడూ కూడా భూలు కరిభీ నాకరే, పొరపాటును కూడా నేను చేయకూడదు. అలాంటి ఒక మనస్తత్వాన్ని నాకు ఇవ్వు భగవంతుడా అని హే ప్రభు ఆనందదాత జ్ఞాన హంకో దీజియే. చూడండి, ఈ పారాగ్రాఫ్ ఇంపార్టెంట్ పారాగ్రాఫ్. ఈ పారాగ్రాఫ్ ఇచ్చినప్పుడు నింద అనే పదంతో ఇస్తాడు, ఈ పదం ఇస్తాడు. ఈ పారా ఇస్తే నింద, మీరు రాయడం ఈజీ. నింద అని రాగానే ఎవరిని కూడా భూలు కరువి, ఈ పదం ఒకటి మెయిన్, ఈ పదం భూలు కరువి, పొరపాటున కూడా ఎవరిని మేము నిందించకూడదు. ఈర్ష్య తెలుగు పదమే, ఈర్ష్య అసూయ, ఎప్పుడూ కూడా సేమ్ ఇదే, పొరపాటున కూడా ఎవరిని చూసి మేము ఈర్ష్య పడకూడదు. అలాంటి స్వభావాన్ని మాకు ప్రసాదించు భగవంతుడా అని పిల్లలు కోరుకుంటున్నారని కవిగారు చెప్తున్నారు. ప్రేమ సే హమ్ గురుజనోం కి నిత్య హీ సేవా కరే. ప్రేమతో మేము పెద్దవాళ్ళకి నిత్యము సేవ చేయాలి. అంటే ఎప్పుడు కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి అవసరమైన హెల్ప్ చేయాలి. పెద్దవాళ్ళని బాగా చూసుకుంటేనే అది గొప్ప విషయం. ఇవాళ రోజుల్లో పెద్దవాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళతో మనకేం అవసరం లేదు అని ఎక్కడో వృద్ధాశ్రమంలో వేయడం అట్లా ఇట్లా చేస్తాం. అలా కాదు, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినటం, వాళ్ళని గౌరవించడం, పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని బాగా చూసుకోవాలి. ప్రేమసేహం సంస్కృతికి, మనకి భారతదేశానికి ఒక సంస్కృతి ఉంది. ఇప్పుడు మనం చెప్తుంది భారతదేశం గురించి కాబట్టి మన సంస్కృతిని మనం నిత్య హీ సేవ కరే, దానికి నిత్యం సేవ చేయాలి, మన సంస్కృతిని మనం డెవలప్ చేసుకోవాలి అని చెప్తున్నారు. ఈ కవిత రాసింది ఎవరంటే రామ్ నరేష్ త్రిపాఠి. కవిత రాసింది ఎవరు? రామ్ నరేష్ త్రిపాఠీజీ. రామ్ నరేష్ త్రిపాఠి గారు రాశారు. ఇప్పుడు మనం చెప్పుకునేది కేవలం prathamika వాళ్ళకే అనుకోవద్దు. prathamika వాళ్ళకే అనుకుంటే ఏమవుతుందంటే మనం hindi నేర్చుకోలేం. prathamika, madhyamika ఇవన్నీ hindi బాగా మాట్లాడడం, ఈజీగా నేర్చుకోవడం. అంటే ఒక క్వశ్చన్ telugu కనుక 4 సార్లు చదివితే ఎలా వచ్చేసిద్దో అలాగా 1-2 సార్లు చదివి ఈజీగా నీకు తెలిసిన పదాలతో రాయడం అనేది తెలియాలంటే నీకు ఎక్కువ పదజాలం తెలియాలి.
భాషలో పదజాలం తెలియాలంటే చిన్న చిన్న పదాల దగ్గర నుంచి నేర్చుకోవడానికి నువ్వు prathamika పరీక్ష రాస్తున్నావా లేదా కాదు, hindi ఎవరైతే చాలా ఈజీగా మాట్లాడాలి, ఈజీగా నేర్చుకోవాలి, చదవగానే క్వశ్చన్ ఆన్సర్లు వచ్చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఇవన్నీ బాగా వింటున్నారనుకో. ఇప్పుడు ఈ పాఠం నుంచి మనకి ఎన్ని చాలా మీనింగ్స్ తెలిసాయి కదా. ప్రేము, గురుజనము, తెలుగులో hindi ఒకే పదం మీనింగ్ ఉంటుంది. నిత్యము అంటే ఎప్పుడు, సేవ, చాలా పదాలు hindi తెలుగు ఒకలాగా ఉన్నాయి. మళ్ళీ కొన్ని కొత్త పదాలు అట్లా లేనివి అన్నీ కూడా మీరు తెలుసుకున్నారు. ఇలా వింటే కనీసం మంచిగా వింటే చాలా పదాలు, చాలా టెర్మినాలజీ మనకి వస్తుంది. ఇప్పుడు మనకి ఈ పాఠంలో ఎన్నో పదాలు మనం నేర్చుకున్నాము. అలాగే మనం కొత్త కొత్త పదాలు నేర్చుకుంటూ హిందీ భాషలో బాగా ముందుకెళ్ళగలం. నువ్వు prathamika రాస్తున్నావా లేదా అనే దాంతో సంబంధం లేదు, భాష నేర్చుకోవడానికి నీకు ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. Thank you all. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్లో టైప్ చేసి ఉంచండి. సరే, మీరు లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయండి అని చెప్పలేం కదా. ఇంకా ఏమైనా సూచనలు ఉంటే ఇదిగో ఇలా చెప్తే బాగుంటుందని ఇస్తే మాకు వీలైనంత వరకు పాటించడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. Thank you all.